Telangana ఉద్యమకారుల ఫోరం రాష్ట్ర చైర్మన్ డాక్టర్ చీమ శ్రీనివాస్ ఆదేశానుసారం రాష్ట్ర మీడియా అధికారి ప్రతినిధి తాడూరి గగన్ కుమార్ ఆధ్వర్యంలో శాంతియుత దీక్ష చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో దయానంద్, జానకి రెడ్డి, అనంతలక్ష్మి, జగన్ యాదవ్, కిరణ్ కుమార్, భాను ప్రకాష్ తదితరులు పాల్గొన్నారు.
ఉద్యమకారులకు ఇచ్చిన హామీలు వెంటనే, ఉద్యమకారులకు ఇచ్చిన హామీలు వెంటనే, సంక్షేమ బోర్డు, సంక్షేమ బోర్డు, సంక్షేమ బోర్డు, సంక్షేమ బోర్డు, ఉద్యమకారులను వెంటనే, ఉద్యమకారులను వెంటనే, ఉద్యమకారులను వెంటనే, ఉద్యమకారులను వెంటనే స్పందించాలి, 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 స్పందించాలి. అన్న లైవ్ పెట్టావా?
telangana ఉద్యమకారుల ఫోరం ఆధ్వర్యంలో ఈరోజు రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా శాంతియుత దీక్షలు చేపట్టడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై మూడు జిల్లాలు, నూట పంతొమ్మిది నియోజకవర్గాలలో కూడా ఈ యొక్క telangana ఉద్యమకారుల ఫోరం ఆధ్వర్యంలో శాంతియుత దీక్షలు విజయ విజయవంతంగా ఇప్పుడే పది గంటలకు కొనసాగుతున్నాయి, ప్రారంభమైనాయి. మరి ఇటు శాంతియుత దీక్ష ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాకముందుకు ఎన్నికల సమయంలో మేనిఫెస్టోలో పొందుపరిచిన అంశాలు ఏంటంటే, ఉద్యమకారులకు రెండు వందల యాభై గజాల స్థలం కావచ్చు, ఉద్యమకారులకు ఇరవై ఐదు వేల పెన్షన్ సౌకర్యం కావచ్చు, ఇతర సౌకర్యాలు కల్పిస్తూ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న telangana ఉద్యమకారులకు అండగా నిలుస్తామని హామీ ఇవ్వడం జరిగింది. మరి అందుకు అనుగుణంగా గత ప్రభుత్వం ఉద్యమకారులను విస్మరించింది కాబట్టి మరి రాష్ట్ర వ్యాప్త ఉద్యమకారులు కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టడం జరిగింది. మరి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడము, వచ్చి రెండు సంవత్సరాలు గడుస్తున్నప్పటికీ మరి అన్ని హామీలపై స్పందిస్తున్న గౌరవ ముఖ్యమంత్రి గారు మరి ఉద్యమకారుల అంశాన్ని ఎందుకు మరుస్తున్నారో అర్థం కావట్లేదు. ఇలా telangana ఉద్యమకారుల ఫోరం ఆధ్వర్యంలో రెండు వేల పద్దెనిమిదిలో అంటే గత ఏ ఏడు సంవత్సరాల నుంచి అలుపెరగని పోరాటం చేస్తున్నాం. ఫోరంలో telangana ఆత్మగౌరవం, ఉద్యమకారుని ఆత్మగౌరవం, సంక్షేమం కోసమే ఎజెండాగా పెట్టుకొని గత ఏడు సంవత్సరాలుగా రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ చీమ శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో ఈ యొక్క ఫోరం ముందుకు సాగుతున్నది. మరి telangana రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ గ్రామాన కూడా telangana ఉద్యమకారుల ఫోరం పోయింది. గ్రామ స్థాయి కమిటీల నుండి కూడా ఈరోజు దీక్షలు శాంతియుతంగా చేస్తున్నాం. అయ్యా రేవంత్ రెడ్డి గారు, మేము మిమ్మల్ని కోరేది ఒకటే, ఇవాళ మహిళలకు ఉచిత బస్సు ఇచ్చావు, మహిళా బంధుగా మారావు. విద్యార్థులకు ఏదో విధంగా మేలు చేస్తూ విద్యార్థి బంధుగా, రైతులకు మేలు చేస్తూ రైతు బంధుగా, ఇతర మీ హామీలు నెరవేరుస్తూ అందరి బంధుగా మారుతున్నారు. కానీ మా ఉద్యమకారుల బంధుగా ఎప్పుడు మారుతారనే మేము విన్నపం చేస్తున్నాం. రెండు సంవత్సరాల నుంచి మీకు ఎన్నో విధాలుగా మేము గౌరవ మంత్రివర్గాలకు మంత్రివర్యులకు కూడా కలిసి వినతి పత్రాలు ఇచ్చినప్పటికీ మరి ముఖ్యమంత్రి ద్వారా స్పష్టమైన ప్రకటన రాకపోవడం మా ఉద్యమకారులకు బాధాకరంగా ఉన్నది. మొన్న జూన్ రెండు తారీఖు నాడు మీరు స్పష్టమైన ప్రకటన చేస్తారని మేము ఎంతో ఆశించాం. అయినా కూడా ఉద్యమకారుల అంశాన్ని మీరు మరుస్తున్నారు. మేము ఇట్టి శాంతియుత దీక్ష కూడా మేము ప్రభుత్వానికి అనుకూలంగానే చేస్తున్నాం. అది ఒకటి గమనించాలి మీరు. ఎక్కడ కూడా మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము విమర్శించడం లేదు, సానుకూలంగానే మీకు స్ప మీరు స్పందించాలని కోరుకుంటున్నాం. మరి రాష్ట్ర అధ్యక్షులుగా డాక్టర్ చీమ శ్రీనివాస్ గారు ఇచ్చిన పిలుపు మేరకు మేము శాంతియుత దీక్షలు చేస్తున్నాం. మరి రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు రానున్న రోజుల్లో మీరిగిన హామీ నెరవేర్చకపోతే ఈ సెప్టెంబర్ పదిహేడు లోపు వివిధ రూపాలలో మేము కార్యాచరణ తీసుకున్నాం. సెప్టెంబర్ పదిహేడు నాడు కేంద్రంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ అధిక అగ్రనాయకులను కూడా కలవబోతున్నాం. అక్కడే జంతర్ మంతర్ దగ్గర కూడా దీక్ష పెట్టబోతున్నాం. మరి రాష్ట్ర ప్రభుత్వం స్పందించకపోతే అంటున్నాం. కాబట్టి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు మీరు స్పందిస్తూ ఉద్యమకారులకు ఇచ్చిన హామీపై స్పష్టమైన ప్రకటన చేయండి. మేము ఇప్పుడే రెండు వందల యాభై గజాల స్థలం ఏమంటలేము, ఇప్పుడే ఫెన్సింగ్ సౌకర్యం కల్పించమని మేము చెప్పట్లేదు. దీనికోసము స్పష్టమైన ప్రకటన చేస్తూ రాష్ట్ర కమిటీ ప్రకట ప్రకటన చేయడానికి ఒక కమిటీ వేయండి. ఫస్ట్ మీరు కమిటీ వేస్తే ఉద్యమకారులు ఎవరెవరు ఉన్నారని తెలుస్తుంది. ఇలా మీరు ఆరు గ్యారంటీల భాగంగా పెట్టినప్పుడు మరి ఎఫ్ఐఆర్ కాపీలు ఉన్న వాళ్ళ డాటా మీరు సేకరించారు. మరి ఆ డాటా ప్రకారంగా మాకున్న లెక్కల ప్రకారం ఎనభై వేల మంది రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నారు. మరి అలా కాకుండా కూడా ఎందరో ఉద్యమకారులు telangana రాష్ట్రం కోసం వారు పనిచేసే వాళ్ళు ఉన్నారు. వీళ్ళందరి కోసం కూడా మీరు ఒక కమిటీ వేయండి. ఫస్ట్ కమిటీ వేస్తే దానికి ఏం నిధులు అవసరం లేదు, ఆల్రెడీ రాష్ట్ర ప్రభుత్వం దివాలాలో ఉందని మేము ఎన్నో విధాలుగా మేము ప్రకటనలో చూసాం. మేము ఇప్పుడే అమలు చేసి ఇప్పుడే వెంటనే ఇవ్వమని మేము అంటలేము. మీరు స్పష్టమైన ప్రకటన చేయండి. స్పష్టమైన ప్రకటన చేసిన తర్వాత ఒక కమిటీ వేయండి. ఆ కమిటీ అనుగుణంగా ఉద్యమకారులను గుర్తిస్తూ ఒక ఉద్యమకారునికి గుర్తింపు కార్డు ఇవ్వండి. ఇలా జార్ఖండ్ రాష్ట్రంలో అక్కడి ప్రభుత్వం ఉద్యమకారులకు అండగా నిలుస్తూ వాళ్ళకు గుర్తింపు కార్డులు ఇచ్చింది. వాళ్ళ ఆత్మగౌరవం కాపాడే విధంగా అక్కడి ప్రభుత్వాలు చర్యలు తీసుకుంటున్నాయి. మరి telangana రాష్ట్రంలో telangana ప్రత్యేక రాష్ట్రం కోసం కొట్లాడిన మాకు మరి మీరు ఎప్పుడు స్పందిస్తారో స్పష్టమైన ప్రకటన చేయాలి. రాష్ట్ర వ్యాప్తంగా మేము ఈరోజు శాంతియుత దీక్షలే చేస్తున్నాం, విన్నప ధోరణితో చేస్తున్నాం. ఎక్కడ కూడా ప్రభుత్వానికి వ్యతిరేకంగా మేము పనిచేయట్లేదు. telangana ఉద్యమకారుల ఫోరం కాంగ్రెస్ పార్టీకి అనుగుణంగానే మేము ఈ శాంతియుత దీక్షలు చేస్తున్నాం. ఒకవేళ ప్రభుత్వం స్పందించి ప్రకటన చేయకపోతే రానున్న రోజులో రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు ఏ కార్యాచరణ ఉంటుందో ఆ కార్యాచరణ ప్రకారంగా telangana ఉద్యమకారుల ఫోరం ముందడుగు వేస్తుంది.
ECIL చౌరస్తాలో ఈ telangana ఉద్యమకారుల ఫోరం నుంచి ఈ యొక్క ఉద్యమాలు అనేవి మనకు telangana లో ఇది కొత్త కాదు. మరి డెబ్బై ఐదు సంవత్సరానికి స్వాతంత్రం వచ్చిన కాడి నుంచి కూడా ఈ telangana గురించి ఎంతోమంది ప్రాణత్యాగాలు చేసి మరి అటువంటి telangana ఇవాళ తెచ్చుకున్న తర్వాత ఆ రోజుల్లో కాసు బ్రహ్మానందరెడ్డి సీఎంగా ఉన్నప్పుడు పంతొమ్మిది వందల అరవై తొమ్మిది డెబ్బైలో ఫస్ట్ ఉద్యమం స్టార్ట్ అయింది. అప్పుడు ఒక మేము విద్యార్థి దశలో ఉన్నాము. అప్పుడు ఉద్యమాలు చేపడితే ఆ ఉద్యమంలో దాదాపు మూడు వందల తొంభై మంది అమరులైనరు, చనిపోయినరు పోలీసు కాల్పులకు. ఎన్నో కేసులు ఎదుర్కొని ఇవాళ తొలి దశ ఉద్యమం అయితేంది, మళ్ళీ మలి దశ ఉద్యమం అయితేంది. ఈ మలి దశ ఉద్యమంలో ఇంటికొకరు చొప్పున ఉద్యమం చేసి ఇలా telangana తీసుకొస్తే ఈ యొక్క వచ్చినటువంటి telangana లో అప్పటి బీఆర్ఎస్ ప్రభుత్వం కానీ ఇప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం కానీ హామీలకే పరిమితమైనరు తప్ప ఈ ఉద్యమకారులకు ప్లీజ్ ఈ ఉద్యమకారులకు ఎలాంటి సౌకర్యాలు కల్పించలేదు. మరి దాని గురించి ఇది పోరాటాలు అనేవి telangana సమాజానికి కొత్త కాదు. మరి ఇంతమంది చనిపోయి అప్పుడు మూడు వందల తొంభై మంది, ఇప్పుడు పద్నాలుగు వందల మంది. ఇది లెక్కలకు వచ్చిన లెక్కల ప్రకారమే, ఈ గౌరవ ప్రభుత్వం లెక్కల ప్రకారమే ఇంతమంది చచ్చిపోయినరు. ఎంతోమంది చదువులు ఖరాబ్ అయిపోయినాయి. అప్పటికి ఇప్పటికీ వాళ్ళు విద్యార్థులైతే చాలా అధోగతి పాలైనరు, వాళ్ళ తల్లిదండ్రులు అయితే వాళ్ళ కుటుంబాలు. మరి అటువంటి వచ్చే telangana లో లబ్ధి పొందింది ఎవరు?
ఒక్క కుటుంబం తప్ప ఒక్క కుటుంబం తప్ప ఇక్కడ విద్యార్థుల కుటుంబాలు కానీ చనిపోయిన వాళ్ళ కుటుంబాలు కానీ ఎవరూ బాగుపడలే. ఒకటే ఒక కుటుంబం, కేసీఆర్ కుటుంబం. మరి దళితునికి సీఎం అన్నారు, మరి పేదవాళ్ళకు మూడు ఎకరాల భూమి అన్నారు. ఎక్కడ పోయినాయి? ఆ రోజుల్లో ఆయన అన్నది లేదు. ఇప్పుడు వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి సర్కారు కూడా మేము చేస్తాం చేస్తామంటున్నారు, మభ్య పెడుతున్నారు తప్ప ఏది చేయలేని పరిస్థితి. కాబట్టి ఇవాళ మళ్ళీ ఉద్యమానికి మళ్ళీ శ్రీకారం చుట్టవలసి వస్తుంది ఇది. అందుకే మీరు అన్నారు రెండు వందల యాభై గదాలు తప్పకుండా ఉద్యమకారులకు ఇస్తామన్నారు. అయితే ఇక్కడ ఒకటి మనం తెలుసుకోవాల్సింది ఉంది అని ఏమన్నాడు, ఉద్యమం చేసి ఆ యొక్క కేసు వివరాలు, ఆ ఎఫ్ఐఆర్ నెంబర్ కావాలన్నారు. నేను పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో ఉద్యమం చేసినప్పుడు మాది ప్రాపర్ నల్లగొండ. నల్లగొండలో నకిరేకల్ తాలూకాలో మేము అరెస్ట్ చేయబడ్డాం. అరెస్ట్ చేయబడి నల్లగొండ జైలుకు పోయినాం. మళ్ళీ అక్కడ బెయిల్ దొరికి బయటకు వచ్చి నాలుగున్నర సంవత్సరాలు కేసులో తిరగడం జరిగింది. మరి ఇట్లా ఎంతోమంది, నేను ఒక్కని కాదు, ఎంతోమంది ఉద్యమకారులు. అయితే ఇవాళ సోదరులు వినాలి దయచేసి, ఇవాళ గవర్నమెంట్ ప్రభుత్వాలు చెప్పిన ప్రకారం ఆ పోలీస్ స్టేషన్లో పోయి మాకు ఎఫ్ఐఆర్ కాపీ ఇవ్వండి, మేము చేసిన దానికి మేము ప్రభుత్వం మమ్మల్ని అరెస్ట్ చేసి జైల్లో పెట్టిండ్రు. ఇవాళ ప్రభుత్వం ఏమంటుంది, ఆ కేసు నెంబర్ ఉంటేనే ఆ రెండు వందల యాభై గదాలు ఇస్తా అంటుర్రు. అది ఇస్తారో ఇవ్వరో తర్వాత విషయం. కనీసం మీరు ఆ మాట అన్నప్పుడు మరి వివిధ పోలీస్ స్టేషన్లల్లో అప్పుడు కానీ ఇప్పుడు కానీ కేసులు మరి పెట్టినటువంటి ఉద్యమకారులై వాళ్ళ ఇచ్చేటటువంటి తక్షణమే వాళ్ళ ఎఫ్ఐఆర్ కేసులు అయితే ఏదైతే ఉన్నాయో, జైలు అయితే ఎవరైతే పడ్డారో అది కంపల్సరీ ఇవ్వాలని ఆ వివిధ పోలీస్ స్టేషన్ స్టేషన్లకు మీరు చెప్పాలని మీ యొక్క ఈ యొక్క సంఘం తరఫున డిమాండ్ చేస్తున్నాం. తర్వాత మీరు ఇది చేసిన తర్వాత మీరు తప్పకుండా మీరు ఏదైతే రేవంత్ రెడ్డి గారి సర్కారు, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం మరి ఏదైతే ఉద్యమకారులకు న్యాయం చేస్తామంటున్నారో వెంటనే తక్షణమే ఉద్యమకారులకు న్యాయం చేయాలని డిమాండ్ చేస్తూ కొన్ని పత్రికలు ఏం రాస్తున్నాయి, రెండు వేల నుంచి రెండు వేల పద్నాలుగు వరకే, రెండు వేల పద్నాలుగు వరకు ఎవరైతే కేసులల్లా ఇదైందో వాళ్ళదే వాళ్ళ డీటెయిల్స్ ఏమని అడుగుతుంది. మరి అరవై తొమ్మిది ఉద్యమంలో చేసిన వాళ్ళు దాదాపు డెబ్బై ఎనభై పర్సెంట్ వెళ్ళిపోయారు దేవుని దగ్గరికి. మాలాంటి వాళ్ళు అప్పుడు యువకునిగా ఉన్నవాళ్ళు, అప్పుడు నాకు పంతొమ్మిది ఇరవై సంవత్సరాలు నేను జైలుకు పోయినప్పుడు. మరి మాలాంటి అప్పటి ఉద్యమకారులు ఎందుకు మీరు సేకరించలేరు?
కాబట్టి దయచేసి అరవై తొమ్మిది ఉద్యమకారులు తొలి దశ ఉద్యమకారులై మలి దశ ఉద్యమకారులై ఆ యొక్క ఏదైతే డీటెయిల్స్ ఉన్నాయో తప్పకుండా ఆ యొక్క ఉద్యమకారులై జైల్లో పడ్డోళ్ళై పోలీసుల స్టేషన్లో కేసులు నమోదైనాయి. కానీ ఆ యొక్క వెంటనే పోలీస్ స్టేషన్లకు ఇన్ఫర్మేషన్ చేసి అడిగిన వాళ్లకు తప్పకుండా వారి వారి ఆ డిమాండ్లను బట్టి వారి వారి సెక్షన్లను బట్టి వాళ్ళకు న్యాయం చేయాలని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మా మిత్రులందరికీ, telangana మిత్రులందరికీ ధన్యవాదాలు తెలుపుతూ ఈ యొక్క ఈ సమావేశం ఏర్పాటు చేసినటువంటి ఈ ఉద్యమకారులందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ.
telangana ఉద్యమకారుల ఫోరం ఆధ్వర్యంలో ఈరోజు telangana రాష్ట్ర వ్యాప్తంగా శాంతియుత దీక్షలకు శ్రీకారం చుట్టడం జరిగింది. ఇందులో భాగంగా ఉప్పల్ నియోజకవర్గం మేడ్చల్ జిల్లా కాన్స్టిట్యున్సీ అండర్లో ఉప్పల్ నియోజకవర్గం కాప్రా సర్కిల్ అంబేద్కర్ స్టాచ్యూ వద్ద ఈ యొక్క శాంతియుత దీక్ష కొనసాగుతుంది. ఇటు శాంతియుత దీక్ష ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో పొందుపరిచిన ఉద్యమకారుల అంశాలు అమలు చేయాలి, రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారు గారు స్పష్టమైన ప్రకటన చేయాలని మరి రాష్ట్ర వ్యాప్తంగా ఇవాళ శాంతియుత చేప దీక్షలు చేపట్టాం. అందులో భాగంగా ఉప్పల్ నియోజకవర్గంలో అన్ని రాజకీయ పార్టీలకు, వివిధ సంఘాలకు, అందరి ఉద్యమకారులకు అందరికి కూడా ఈ యొక్క దీక్షకు సంఘీభావం తెలపాలని కోరడం జరిగింది. అందులో భాగంగా నాడు telangana ప్రత్యేక రాష్ట్రం కోసం ఏ విధంగా అయితే కొట్లాడినాం, ఆ రోజు ఒక పిలుపునిస్తే రాత్రి రాత్రి పిలుపునిస్తే ఉదయమే మరి ఆ యొక్క ప్రోగ్రాం సక్సెస్ చేయడం జరిగింది. అట్టి ఉద్యమ సమయంలో మాకు ఉప్పల్ నియోజకవర్గానికి మరి మా రథసారథిగా అప్పుడు నల్ల రాధాకృష్ణ గారి ఆదేశాల మేరకు మేము ఇక్కడ పనిచేయడం జరిగింది. మరి ఆనాడు telangana ప్రత్యేక రాష్ట్రం కోసం అన్నగారు పిలుపునిస్తే ఏ విధంగానైతే ఉదయం నుండే ఉద్యమానికి శ్రీకారం చుట్టి ఇలా ప్రత్యేక రాష్ట్రం సాధి సాధించుకున్న దాంట్లో కీలక భూమిక పోషించాం. మరి అందులో భాగంగా ఈ రోజు ఉద్యమకారుల అంశంపై స్పష్టమైన ప్రకటన రాష్ట్ర ప్రభుత్వం చేస్తూ ఉద్యమకారులకు అండగా నిలవాలి, అందుకు అందరి మద్దతు కావాలని కోరడంతో మళ్ళీ అలా ఈ యొక్క దీక్ష కూడా మరి మన రాష్ట్ర నాయకు టిఎస్ఎస్ నాయకులు నల్ల రాధాకృష్ణ గారు మరి ఇటు శాంతియుత దీక్షకు మద్దతు తెలపడం జరిగింది. మరి ఇటు దీక్షను ఉద్దేశించి అన్నగారు కూడా ఉద్యమకారులకు అండగా నిలిచే విధంగా ప్రభుత్వానికి సూచన చేయవలసిందిగా కోరుతున్నాము.
జోహార్ telangana మన వీరులకు జై telangana.
జోహార్ జోహార్, జై జై telangana. ఈరోజు telangana ఉద్యమకారుల ఫోరం ఆధ్వర్యంలో రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు నాటి నుంచి కూడా ఉద్యమకారుల యొక్క సంక్షేమం కోసం మరి రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన హామీలను నెరవేర్చాలని అనేక రూపాలుగా పోరాట కార్యక్రమాలు నిర్వహిస్తున్నటువంటి telangana ఉద్యమకారుల ఫోరంకు అభినందనలు తెలియజేస్తూ, మరి ఈరోజు మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా కమిటీ, ఉప్పల్ నియోజకవర్గ కమిటీ ఆధ్వర్యంలో బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం వద్ద ఈరోజు శాంతి దీక్ష నిర్వహిస్తూ ఉన్నారు. మరో రోజు ఈ కార్యక్రమానికి సభాధ్యక్షత వహించినటువంటి మరి ఆనాడు కోదండరామ్ గారి నాయకత్వంలో telangana జేఏసీ ఉప్పల్ నియోజకవర్గ చైర్మన్గా నాతో పాటుగా గగన్ కుమార్ ఆ రోజు చాలా క్రియాశీలక పాత్ర పోషించిన వ్యక్తి. అదేవిధంగా ఆ రోజు నాతో పాటు ఉద్యమంలో భాగస్వామి పనిచేసిన వ్యక్తులలో మరి సోదరి అనంతలక్ష్మి, అదేవిధంగా జంగ సుదర్శన్, షేర్ మనెమ్మ, అదేవిధంగా గద్ద యుగంధర్, చాలామంది మిత్రులు కూడా ఇక్కడ మరి సికింద్రాబాద్ కాన్స్టిట్యున్సీలో క్రియాశీలకంగా పాల్గొన్నటువంటి అన్నగారు కూడా ఇక్కడ ఉన్నారు. అదేవిధంగా మా ఆదిలక్ష్మి కూడా చాలా క్రియాశీలకంగా, అంటే వీళ్ళంతా ఇవాళ ఆదిలక్ష్మి లాంటి వాళ్ళు అందరూ కూడా పేదరికంలో ఉన్న మహిళలు. telangana వస్తే మాకేదో ఒక మేలు జరగకపోతుందా, మాకు కాకపోయినా మా పిల్లలకో ఎవరికో ఎవరికి ఉద్యోగాలు రాకపోతాయా, మరి వాళ్ళ నిరుపేదలు ఉన్న మేము ఆ ఇళ్ల స్థలాలు కానీ లేకపోతే ఏదైనా ఒకటి ఆర్థిక సహకారం అందకపోతుందా అని మరి రాష్ట్రం వచ్చినప్పటి ఎదురు చూస్తున్నారు. రాష్ట్రం రాకముందుకైతే అయ్యో అనేక మంది చనిపోతా ఉన్నారు రాష్ట్రం కోసమని, మాకేం లేకపోయినా పర్లేదు రాష్ట్రం సరిపోతుందని వీళ్ళందరూ కూడా ఆ రోజు ఉద్యమాల్లో పాల్గొని పనిచేసారు. కానీ రాష్ట్రం వచ్చినాక పాలకులే హామీ ఇచ్చిండ్రు, మనమేమి మాకు ఇవి కావాలని అడిగిన సందర్భాలు లేదు, పాలకులే హామీ ఇచ్చారు కాబట్టి ఆ హామీలను నెరవేర్చాలని చెప్పేసి కూడా ఈరోజు రాష్ట్ర స్థాయిలో telangana లోని అన్ని జిల్లాలలో డాక్టర్ చీమా శ్రీనివాస్ గారి నాయకత్వంలో చాలా పోరాట కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నారు. ఏదైతే కోదండరామ్ గారి నాయకత్వంలో పనిచేసినటువంటి జేఏసీ మిత్రులందరము చాలామంది వివిధ రాజకీయ పార్టీల్లో జాయిన్ అయిపోయినారు. కొంతమంది కోదండరామ్ గారు వెంబడి ఆయనతో పాటు పొలిటికల్ పార్టీలో ఉన్నారు. నాలాంటి వాళ్ళు ఏదో ఒక ప్రజా సంఘం పెట్టుకొని పనిచేస్తూ ఉన్నారు. కానీ ఇవాళ ఒక చిత్తశుద్ధితోటి, కమిట్మెంట్ తోటి ఇవాళ డాక్టర్ చీమా శ్రీనివాస్ గారి నాయకత్వంలో రాష్ట్రం అంతా కూడా ప్రతి వారం ఏదో ఒక మూలన ఏదో ఒక జిల్లాల్లో కార్యక్రమాలు చేసుకుంటూ పోతా ఉన్నారు. తప్పకుండా ఇవాళ ఉద్యమకారుల ఆకాంక్షలను నెరవేరుస్తున్న సంస్థ ఏదైనా ఉందంటే అది telangana ఉద్యమకారుల ఫోరం మాత్రమే. భవిష్యత్తులో ఏదైనా telangana ఉద్యమకారులకు రాష్ట్ర ప్రభుత్వం ఏమైనా సహకారం చేయగలిగితే ఆ యొక్క క్రెడిట్ telangana ఉద్యమకారుల ఫోరానికి దక్కుతుందని ఈ సందర్భంగా మరి విజ్ఞప్తి చేస్తూ, మరి ఈరోజు ఇక్కడ అంబేద్కర్ విగ్రహం దగ్గర గతంలో telangana ఉద్యమ సమయంలో వందలాది మంది telangana ఉద్యమకారులము ఒక్కొక్క రోజు రెండు మూడు ప్రోగ్రాంలు కూడా నిర్వహించేటువంటి సందర్భం ఉంది. మరి ఇక్కడే పక్కనే జవహర్ నగర్ మున్సిపాలిటీ పక్కనే ఉండడం వల్ల అది ఉప్పల్ నియోజకవర్గ కార్యక్రమాలు అయినా జవహర్ నగర్ నుంచి కూడా పెద్ద ఎత్తున వీడికి వచ్చినటువంటి సందర్భం. మరి ఉద్యమ సమయంలో రెండు వేల పన్నెండులో చలో ఢిల్లీ కార్యక్రమం నిర్వహించినప్పుడు మరి ఒక స్పెషల్ ట్రైన్ ఢిల్లీకి వెళ్ళి మరి telangana ఉద్యమ ఆకాంక్షను ఢిల్లీలో వెలిపించి వచ్చినప్పుడు మరి ఆడికి రిసీవ్ చేసుకోవడానికి జవహర్ నగర్ నుంచి వెళ్ళి సుమారుగా ఒక రెండు వందల మంది హాజరైతే అందులో ఒక వంద మంది మహిళలే ఆ రోజు కోదండరాంకు మా అందరికి కూడా స్వాగతం పలకతం ఏదైతుందో అది చరిత్రలో మర్చిపోలేని సందర్భం. మరి అట్లా ఇవాళ ఈ కార్యక్రమాన్ని ఇంత గొప్పగా నిర్వహించేందుకు మరీ ముఖ్యంగా మహిళా సోదరులు కూడా ఇంత పెద్ద ఎత్తున మరి కార్యక్రమంలో భాగస్వామ్యం అవడం నిజంగా telangana ఉద్యమ ఉద్యమకారుల ఫోరానికి అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. తప్పకుండా భవిష్యత్తులో మొదటి నుంచి కూడా ఏ కార్యక్రమం నిర్వహించినా మరి నా వంతుగా అటెండ్ అయ్యి సాంఘీభావం తెలుపుతా ఉన్నాను. తప్పకుండా మరి అతి త్వరలోనే, ఎందుకంటే లోకల్ బాడీ ఎన్నికలు రాబోతా ఉన్నాయి. మరి లోకల్ బాడీ ఎన్నికలలో telangana ప్రాంతంలో ఉన్నటువంటి ప్రతి ఇంటికొక మనిషి telangana ఉద్యమంలో పాల్గొన్నటువంటి సందర్భం ఉంది. కనీసం ఈ లోకల్ బాడీ ఎన్నికల ముందన్నా మరి రాష్ట్ర ప్రభుత్వం ఉద్యమకారుల ఆకాంక్షలు నెరవేర్చి చిత్తశుద్ధిని దాటుకుంటే మొన్న రాష్ట్రంలో ఏ విధంగానైతే కాంగ్రెస్ పార్టీకి మెజార్టీ సీట్లు అందించారో లోకల్ బాడీ ఎలక్షన్లలో కూడా మరి ఉద్యమకారుల యొక్క సంపూర్ణ మద్దతు ఉంటుందని మరి రాష్ట్ర ప్రభుత్వం విషయాన్ని దృష్టిలో పెట్టుకోవాలని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ, మరి ఇప్పుడు మనము ఇలా telangana రాష్ట్రాన్ని సాధించుకున్నామంటే అమరవీరుల యొక్క త్యాగ ఫలితంగానే telangana రాష్ట్రం ఏర్పడ్డది. అమరవీరుల యొక్క వాళ్ళ యొక్క లక్ష్యం ఆశయం కూడా telangana వస్తే telangana లో నిధులు, నీళ్లు, నియామకాలతో పాటుగా ఉద్యమంలో పాల్గొన్న వ్యక్తులందరినీ కూడా స్వాతంత్ర ఉద్యమంలో పాల్గొన్న వ్యక్తులకు ఏ గౌరవం ఇచ్చిండ్రో అదే గౌరవము telangana ఉద్యమంలో పాల్గొన్న వ్యక్తులందరూ కూడా మరి ఇవ్వాలని అమరులైనటువంటి అమరవీరులకు జోహార్లు అర్పిస్తూ అందరూ మరి ఒక అమరవీరుల మీద ఒక పాట పాడితే అందరూ కూడా కోర సంధివ్వాలి, గొంతు వలపాలి. ఎందుకంటే మనం అందరం ఉద్యమంలో పాడినటువంటి పాట సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ, వీరులారా వందనం విద్యార్థి అమరులారా వందనం పాదాలకు, వీరులారా వందనం విద్యార్థి అమరులారా వందనం పాదాలకు, మా త్యాగదనులారా మరచిపోము మిమ్ము, మా త్యాగదనులారా మరచిపోము మిమ్ము, గుండెల్లో గుడి గడుతాం పోరు దండం వెడుతాం, వీరులారా వందనం విద్యార్థి అమరులారా వందనం పాదాలకు, చదువుకోకొడు కానీ సాగానంపిన తల్లి, చదువుకోకొడు కానీ సాగానంపిన తల్లి, చదువుల్లో సారాన్ని ఇప్పి చెప్పిన సారు, చదువుల్లో సారాన్ని ఇప్పి చెప్పిన సారు, సావు వార్త వింటూ గుండె పగిలిన తల్లి, వీరులారా వందనం విద్యార్థి అమరులారా వందనం పాదాలకు. దేశ చరితల్లో నా మీ త్యాగము ఉన్నది, ఈ దేశ చరితల్లో మీ త్యాగము ఉన్నది. ఉస్మానియా చరిత వీరులగన్నా తల్లి, ఉస్మానియా చరిత వీరుల నన్ను పోరుబాటల్లో నా వీర మరణం వందే, వీరులారా వందనం విద్యార్థి అమరులారా వందనం పాదాలకు, వీరులారా వందనం విద్యార్థి అమరులారా వందనం పాదాలకు. జోహార్ telangana అమర వీరులకు, జోహార్ telangana అమర వీరులకు. కొనసాగిస్తాం అమరవీరుల ఆశయాలను, కొనసాగిస్తాం అమరవీరుల ఆశయాలను. వర్ధిల్లాలి telangana ఉద్యమకారుల ఫోరం, వర్ధిల్లాలి telangana ఉద్యమకారుల ఫోరం. జై telangana, జై telangana, జై telangana.
జై telangana, జై telangana. ఈరోజు ఇక్కడ ఉద్యమకార ఫోరం ఆధ్వర్యంలో శాంతియుత దీక్షలు శాంతియుత దీక్షలు చేపట్టడం జరిగింది. దానికి ఈ ఉద్యమకారుల ఫోరం అన్ని జిల్లాలలో ముప్పై మూడు జిల్లాలలో మా గ్రేటర్ మా చైర్మన్ గారి పిలుపు మేరకు అన్ని జిల్లాల్లో అన్ని గ్రామాల్లో ఈరోజు దీక్ష శాంతి దీక్షలు జ జరుగుతున్నాయి. ఈ ఇది మేము శాంతియుతంగా ఉద్యమం చేస్తున్నాము. మేము రెండు వేల ఒకటి నుండి ఉద్యమంలో చురుగ్గా పాల్గొంటున్నాము. రెండు వేల మూడులో ఫస్ట్ బస్సు బస్సు బస్సును కాలబెట్టింది బోధనా డివిజన్లో మేమే. ఆ సికింద్రాబాద్ కాన్స్టిట్యున్సీ నేను అప్పట్లో కూడా గ్రేటర్ హైదరాబాద్ జనరల్ సెక్రటరీకి ఉన్నాను. నా ఆధ్వర్యంలో మా కార్పొరేటర్ ఆధ్వర్యంలో యాదయ్య మాజీ మాజీ కార్పొరేటర్ యాదయ్య ఆధ్వర్యంలో బస్సు అందరం కలిసి తగలబెట్టినాము. అందులో ఓ స్టూడెంట్స్ కూడా మాతోని విఠల్ విఠల్ వాళ్ళంతా జగన్ గిట్లా ఇక్కడ ఉన్నాడు జగన్ మాయంబడి వీళ్ళందరం కలిసి బస్సు తగలబెట్టడం జరిగింది. ఆ తర్వాత ఉద్యమము బాగా పుంజుకుంది.
ఉద్యమ ఉద్యమము అరెస్ట్ అయిన విద్యార్థులని దాదాపు వాళ్ళు ఒక ఎనిమిది మంది ఉన్నారు. మేము సిగ్నల్ కన్సెన్స్ టీఆర్ఎస్ నాయకులము ఒక ఎనిమిది మంది ఉన్నాము. ఈ పదహారు మందిని అరెస్ట్ చేసి లోపలేసే ఎవరు ఏ ఎవరు పట్టించుకోవడం లేదు. దానికి నేను మా కాన్స్టిట్యున్సీలో నేను బాధ్యతలు తీసుకొని పోయి కేసీఆర్ ఇక్కడ రామ్కోట్లో ప్రెస్ మీట్లో అక్కడ హాల్లో విద్యాభారతి ఫంక్షన్ హాల్లో అడ్వకేట్ల మీటింగ్ నడుస్తుంది. అక్కడ కేసీఆర్ గారిని అడ్డుకొని వీళ్ళని మా వాళ్ళని అరెస్ట్ అయిన ఉద్యమకారులని మీరు పట్టించుకోలేరు, వాళ్ళని ఎంబడే విడిపోయాలి, వాళ్ళ తల్లిదండ్రుల దగ్గరకు వచ్చిపోతున్నారు, మా వాళ్ళని క్యాంపస్లో అరెస్ట్ చేశారు, వాళ్ళని తొందరగా విడిపోయాలని చెప్తే ఆయన సేపు ఆయనతో ఒక అర్ధగంట గంట సేపు మాట్లాడి ఆడికెళ్ళి ఇమీడియట్లీ నాయ నరసింహారెడ్డి మరి తర్వాత సుదర్శన్ రావు వీళ్ళకి ఫోన్ చేసి నాకు సిగ్నల్ కోర్టు పంపాడు కేసీఆర్ గారు. అప్పట్లో నీలకంఠం అని అడ్వకేట్ ఉండే, ఆయన ఆధ్వర్యంలో వీళ్ళందరినీ అప్పటికప్పుడు బెయిల్ తయారు చేసి జైలుకి పోయి విడిపించడం జరిగింది. ఆ తర్వాత ఉద్యమము బాగా ఉప్పొంగినట్టు విద్యార్థులందరూ ఓ మనకి ఇడిపించే ఆదున్నారు, మనం ఏం పర్వాలేదు, మనం ఏమైనా అరెస్ట్ అయితే ఇడిపించేవాళ్ళని క్యాంపస్లో ఉద్యమాలు బాగా పెద్ద ఎత్తున ఉద్యమాలు జరిగాయి. రైలు రోకో, బస్సు రోకో, రస్తా రోకో, వంట వార్పు, మళ్ళీ మిలియన్ మార్చి ఇవన్నీ బాగా ఇక పుంజుకున్నాయి. అప్పటి నుంచి కష్టపడుతున్న ఉద్యమకారులం. అప్పట్లో ఫస్ట్ మా తొలి ఉద్యమ తొలి ఉద్యమకారులు వాళ్ళు నాలుగు వందల మంది చనిపోయారు అప్పట్లో సిక్స్ నైన్ ఉద్యమకారులు. ఆ తర్వాత మళ్ళీ ఉద్యమకారులు పన్నెండు వందల మంది జరిగిపోయి చనిపోవడం జరిగింది. ఈ లాస్ట్ పది సంవత్సరాలు పరిపాలన చేసిన ప్రభుత్వం ఏ ఉద్యమకారిని పట్టించుకోలేదు, ఏ ఉద్యమకారికి వాళ్ళకి ఈ వాళ్ళకి ఏమి సహాయం చేయలేదు. నష్టపోయింది ఉద్యమకారులు, వాళ్ళు రాజా పదవులు అనుభవించింది వీళ్ళు ఉద్యమకారులు. శ్రీకాంతాచారి వాళ్ళ మమ్మీకి వాళ్ళ అమ్మకు ఆమె పరిస్థితి బాగలేదు, ఆమెకు ఒక నామినేట్ పోస్ట్ ఇచ్చి ఆమెకు ఒక మంత్రి చేస్తే ఎంతో బాగుండేది. అసలు ఉద్యమ పేరే లేదు ఈ పదేళ్లలో, ఉద్యమకారులను పక్కన పెట్టారు కేసీఆర్ గారు. అదేవిధంగా ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు వచ్చినప్పుడు రేవంత్ రెడ్డి గారితో మాట్లాడి వాళ్ళ మన శ్రీధర్ బాబుతో మాట్లాడి మేనిఫెస్టో చైర్మన్ ఆయనే ఉండే ఆయనకు చెప్పి ఆయన సహాయం మాకు సహాయం చేస్తా అంటేనే మేనిఫెస్టోలో పెట్టారు. ఉద్యమకారులంతా మీకు గెలిపిస్తామని చెప్తే ఆ మేనిఫెస్టోలో మనం కూడా అంశం చేర్చడం జరిగింది. రెండు వందల యాభై గజాల జాగా అలాగే పింఛన్ ఇస్తామని వాళ్ళు ఒప్పుకోవడం జరిగింది. ఆ ఒప్పుకున్న ప్రకారం వాళ్ళు మేనిఫెస్టోలో పెట్టారు. మనము భారీ మెజార్టీతో గెలిపించడం జరిగింది ఈ ప్రభుత్వాన్ని. అయినా ఈ ప్రభుత్వం కూడా వంద రోజుల్లో మనకు చేస్తానని చెప్పి ఈ వంద రోజులు దాటిపోయాయి. మళ్ళా మూడు నెలలు అని చెప్పారు, ఇప్పుడు దాదాపు రెండు సంవత్సరాలు కావచ్చింది. అయినా వీళ్ళు అన్ని అంశాల మీద స్పందిస్తున్నారు కానీ ఉద్యమకారుల మీద అంశం మీద స్పందించడం లేదు. ఎందుకంటే మా వల్ల మీరు గెలిచారు కానీ మమ్మల్ని ఎందుకు మా కోరికలు మా మా మేనిఫెస్టో పెట్టిన అంశాలను ఎందుకు నెరవేర్చలేరో మాకు అర్థమవట్లేదు. ఈ ప్రభుత్వాన్ని కూడా మేము గట్టిగా చెప్తున్నాం, మీరు వచ్చే సెప్టెంబర్ పదిహేడు లోపల మాకు మీరు మీ పిలుపునిచ్చి మాది మేము పెద్ద కోరికలేం కోరుతలేం. మాది మీరు ఇప్పుడు బడ్జెట్ లేదు కాబట్టి మీరు రెండు వందల యాభై గజాల జాగా పెన్షన్ ఖాళీ మాకు బోర్డు మాకు మెంబర్షిప్ మాకు మెంబర్షిప్ ఇచ్చేసి మా మా వాళ్ళని గుర్తించి కార్డులు ఇచ్చేస్తే మాకు సరిపోతుంది. మీరు ఇంకొక వన్ ఇయర్ టైం తీసుకున్నా పర్లేదు, మేము అందరం మేము జర మాకు వస్తుందని ఆశతో ఉన్నాం. అదేవిధంగా మొన్న మేము ఉద్యమకార ఫోరం నుంచి అన్ని జిల్లాలు ఇప్పుడు నాలుగైదు సార్లు మేము బస్సు యాత్ర చేశాము, అన్ని జిల్లాల్లో కమిటీలు వేసాము. అదేవిధంగా మొన్న ఎన్నో మేము కార్యక్రమాలు చేస్తున్నాము. మొన్న కూడా మేము ఇక్కడ కరీంనగర్లో యజ్ఞం చేశాము, మహాయజ్ఞం. దాంట్లో కూడా మేము కరీంనగర్ జిల్లా నుండి బాగానే పెద్ద ఎత్తున వచ్చారు. ఈ మంత్రులను కూడా శ్రీధర్ బాబును కానీ పొన్నం ప్రభాకర్ కానీ మిగతా మంత్రులను కూడా మన కాంగ్రెస్ మహేష్ కుమార్ కానీ అధ్యక్షులు, పిసిసి అధ్యక్షులు తనను కూడా కలవడం జరిగింది. ఎన్నిసార్లు జరిగినా కానీ ఈ సీఎం వీళ్ళు చెప్తానంటున్నారు, సీఎం కలుపుతానంటున్నారు, కలపడం లేదు మమ్మల్ని. ఈ ఈ మీరు ఇలా విధంగా చేస్తే సెవెంటీన్ సెప్టెంబర్ తర్వాత మేము ఢిల్లీలో కూడా మేము అక్కడ జంతర్ మంతర్ దగ్గర మేము ధర్నా కూర్చుంటాము పెద్ద ఎత్తున. ఇదివరకు టీఆర్ఎస్ ఎట్లా చేసామో అదే విధంగా మేము చేస్తాము. ఇప్పుడు మా వల్లే మేము telangana సాధించుకున్నాం ఉద్యమకాల తరఫున. మళ్ళీ కూడా మళ్ళీ ఉద్యమం చేసి మేము మా మాకు ఏదైతే హామీలు ఇచ్చినా అవి నెరవేర్చుకుంటాము. నాకు ఇక్కడ ఇచ్చిన అవకాశం ఇక్కడ మల్కాజ్గిరి మేడ్చల్ జిల్లా ఆధ్వర్యంలో ఇక్కడ నాకు పెద్దలందరూ ఇక్కడ నాయకులు, మహిళా నాయకులు, గ్రే రాష్ట్ర నాయకులు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు చెప్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకున్నాను. ఉద్యమ వందనాలు చెప్తూ సెలవు తీసుకున్నాను. జై telangana, జై telangana, జై telangana.